ఏపీలో అధికార కూటమి ప్రభుత్వంలో లుకలుకలు మొదలయ్యాయా? ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒకరిపై ఒకరు అసంతృప్తితో రగులుతున్నారా? ఈ ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అనారోగ్యంతో ఇంతకాలం ప్రభుత్వ కీలక సమావేశాలకు దూరంగా ఉన్న పవన్ హఠాత్తుగా ప్రభుత్వ పెద్దలకు సమాచారం ఇవ్వకుండానే సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో తీర్థయాత్రలకి వెళ్లడం ఏపీలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మంగళవారం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శుల సమావేశానికి పవన్ డుమ్మా కొట్టారు. అలాగే ఈ నెల ఆరున జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన హాజరు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ ఎక్కడ అన్న చర్చ నడిచింది. ఈలోపు పవన్ అనారోగ్యంతో ఉన్నారని సమాచారం ఇవ్వడంతో అందుకే ఈ సమావేశాలకు రాలేదని అందరూ అనుకున్నారు. గత పదిహేను రోజులుగా అన్ని ప్రభుత్వ కార్యక్రమాలకు గైర్హాజరైన పవన్ హఠాత్తుగా నేటి నుంచి మూడు రోజుల పాటు సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో దక్షిణాది రాష్ట్రాలలోని ప్రముఖ ఆలయాల సందర్శనకు వెళ్లడంపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్న టీడీపీ నాయకుల డిమాండ్ మొదలైనప్పటి నుంచి టీడీపీ జనసేనల మధ్య పోరు మొదలైందన్న చర్చ సాగుతోంది. ఆ తర్వాత Nara Lokesh social media Pawan target చేయడం, లోకేష్ను ప్రమోట్ చేస్తూ పవన్ స్థాయిని తగ్గించడంపై జనసేన శ్రేణులు టీడీపీ తీరుపై అసంతృప్తిగా ఉన్నాయి. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మంత్రి అచ్చెన్నాయుడు పవన్ పేరును ప్రస్తావించకపోవడంతో పి గన్నవరం నియోజకవర్గంలో గొడవకు కూడా దారితీసింది. ఈ పరిస్థితిలో తన అసమ్మతిని తెలిపేందుకే పవన్ ప్రభుత్వ కార్యక్రమాలకు రావడం లేదని జోరుగా చర్చ సాగుతోంది. జనసేన నేతలు కూడా ఓపెన్గానే ఈ విషయం చెబుతున్నారు. మరోవైపు టీడీపీ వర్గాలు మాత్రం అలాంటిదేమీ లేదని చెబుతున్నాయి.